ఏమండి మిస్టర్ ప్రవీణ్ గుర్తున్నాడు కదా మీ అందరికీ. నిన్నటి ఇదే రోజుల్లో ఎలక్షన్కు ముందు అతను నియోజకవర్గాల వారీగా విశ్లేషణ చెప్పుకుంటూ వెళ్ళేవాడు, సర్వే చెప్పుకుంటూ వెళ్ళేవాడు. చాలా subject motive man, subject wise మాట్లాడేవాడు. ఏ నియోజకవర్గంలో ఎవరికి సీట్ ఇస్తే బాగుంటుంది, అప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటి, లేదంటే ఆ సిట్టింగ్ ఆ మినిస్టర్ పరిస్థితి ఏంటి, అపోజిషన్ ఎలా ఉంది, ఆశావాహులు ఎవరు, ఈ ఆశావాహుల్లో ఎవరికి సీట్ ఇస్తే ఏ విధంగా ఉంటాయి, ఆ ఓటింగ్ సరళి ఏంటి, కులాల వారీగా పార్టీల వారీగా చాలా డీటెయిల్గా అది ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల మీద కూడా అతను విశ్లేషణ చేసి చెప్పాడు. చాలా రాజకీయ పార్టీలు ఇతను వీడియోస్ ఆధారంగానే టికెట్లు కన్ఫర్మ్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎలక్షన్ అయిన తర్వాత సర్వే రిపోర్ట్ కూడా ఇచ్చాడు. కూటమి వస్తానని ఫస్ట్ అతనే చెప్పాడు. తర్వాత ఈ కేకే సర్వేలు అయ్యి తర్వాత వచ్చాయి కానీ ఫస్ట్ అతనే చెప్పాడు. అయితే అతను నిన్న మొన్న బాంబు పేల్చాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడి జూన్ నాటికి వన్ ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంగా నేను మళ్ళీ సర్వే చేశాను నా బృందంతో. ఈ ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో కూడా సర్వే చేస్తూ ఉన్నాను. సర్వే చివరి దశలో ఉంది. ప్రాథమికంగా ఈ సర్వే రిపోర్టు మీకు చిన్న హింట్ ఇస్తున్నానని చెప్పేసి, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో నలభై రెండు మంది ఎమ్మెల్యేల మీద, ఓన్లీ టీడీపీ నలభై రెండు మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత, ఆరోపణలు విపరీతంగా ఉన్నాయి. దీనివల్ల నలభై రెండు చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ డిపాజిట్లు కూడా రాని పరిస్థితి వచ్చేసింది. ప్రజల్లో అంత వ్యతిరేకత వచ్చేసిందని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, రేపు జూన్లో వన్ ఇయర్ అయిన సందర్భంగా ఈ నలభై రెండు కాన్స్టిట్యున్సీలను బయట పెట్టేస్తాను. ఎమ్మెల్యేల పేరు, వాళ్ళ వ్యతిరేకత ఎక్కడొచ్చింది, వాళ్ళు చేసిన అవినీతి ఆరోపణలు, ఇవన్నీ డీటెయిల్గా నేను ఓపెన్గా నేను చెప్తాను నా ఛానల్స్లో అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దీంతో చంద్రబాబు నాయుడు గారు కాస్త అలర్ట్ అయ్యారట. నిజం కూడా అంతే. మిస్టర్ ప్రవీణ్ చెప్పడం ఎలా ఉన్నా మేము కూడా ఒక జర్నలిస్ట్గా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి పనితీరు చాలా బాగుంది, పాపం కష్టపడుతున్నాడు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఇంకా బాగుంది, ఆయన చాలా బాగా కష్టపడుతున్నాడు. నారా లోకేష్ గారు సరాసరి. అయితే వాళ్ళ వరకు వాళ్ళు ఓకే, కానీ కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇష్టాసారం అయిపోయింది. వాళ్ళ ఇష్టం, వాళ్ళదే రాజ్యం. ఎంత దారుణం అంటే అక్కడ ఉన్నటువంటి వాటరు